హలో అండి, ADA Channel కు సుస్వాగతం. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇప్పుడు చేయబోయే కర్రీస్ అండి, ఇది బీరకాయ కర్రీ. ఇట్లా పొట్టు తీసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలనో నేను తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఇట్లా కట్ చేసుకొని నేను మీకు చూపిస్తాను కర్రీ ఎలా చేయాలనో.
ఇప్పుడు కడాయి పెట్టుకొని బీరకాయ కర్రీ చేసుకుందామండి. సింపుల్గా ఉంటాయండి. అవి ఆయిల్ వేస్తున్నాను, కొంచెం ఆయిల్ ఈ కర్రీకి. ఆయిల్ తర్వాత కొంచెం ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ అండి ఆవాలు, కొంచెం హాఫ్ స్పూన్ అండి జీలకర్ర, కరివేపాకు అండి, పచ్చిమిరపకాయలు చూడండి, పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు, ఉల్లిగడ్డ అండి, ఒక ఉల్లిగడ్డ చిన్నది. ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత ఇక బీరకాయ ముక్కలు ఇలా అన్నీ మంచిగా నీట్గా కట్ చేసి పెట్టుకున్నా అండి. కొంచెము పసుపు వేసుకుందాం ఇప్పుడు. కర్రీ చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందామండి. బీరకాయల బీరకాయ వాటర్ కంటెంట్ అండి. సమ్మర్లో సొరకాయ, ఎంది బీరకాయ, పొట్లకాయ ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయండి. చపాతీ చపాతీకేమి, జొన్న రొట్టెకు చాలా బాగుంటాయి.
రకరకాలు వండొచ్చండి బీరకాయ కర్రీ కూడా. చప్పుడు బీరకాయ వెరైటీస్ చాలా ఉన్నాయి. కానీ సమ్మర్లో సింపుల్గా సింపుల్ కర్రీస్ అండి మేము చేసేటివి, ఇలాగే చేస్తాం. కొంచెం ఉప్పు అండి, ఉప్పు కూడా. ఇది కొంచెం మగ్గాలండి. రెండు టమాటాలు, పల్లీలు లాస్ట్లో వేద్దామండి. కొంచెం పల్లీలు నువ్వులు యాడ్ చేద్దాము. నువ్వుల పొడి, పల్లీల పొడి మిక్సింగ్ అన్నీ. కొంచెం రెండు టమాటాలు వేస్తా, కొంచెం మగ్గాలి ఇది. మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు కర్రీ ఉడికిందా లేదా? ఉడికిందండి. ఇందులో ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. రెండు టమాటాలు, కొంచెం నువ్వులు పల్లీల పొడి అండి. ఇగో ఒక్క స్పూన్ వేస్తున్నాను. కొంచెం టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, కొత్తిమీర చూడండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కర్రీ ఎంత బాగుందో చూడండి. కొంచెం మూత పెడదామండి, కొంచెం మగ్గితే చాలు, అయినట్టే. కొంచెం.